M S R ayurvedam తో ఆరోగ్యం. వ్యాధికి గల కారణాలు, లక్షణాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలుసుకుందాం. పాదాల్లో వాపులు రావడానికి గల కారణాలు: ఒకటి రక్తహీనత, రెండు రక్తపోటు, మూడు కిడ్నీ సమస్యలు, నాలుగు ఒక కాలు ప్రాదం వాస్తే పైలేరియా, ఐదు గుండె జబ్బులు, ఆరు ఎక్కువగా నిలబడే జాబులు చేయడం. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ఫోలిక్ యాసిడ్, విటమిన్ సి ఉన్న ఆహారాలు తీసుకోవాలి. కోడిగుడ్డు, పళ్ళు, కాయగూరలు, క్యారెట్, బీట్రూట్. ఏ కారణం చేత పాదాలు వాపులు వచ్చినా ఉప్పు తగ్గించుకోవాలి. కోడిగుడ్డు, ఊరగాయలు, అప్పడాలు, వడియాలు మానేయాలి. సోడియం తగ్గించుకోవాలి. పొటాషియం పెంచుకోవాలి. పొటాషియం ఉండేవి అరటి పళ్ళు, నిమ్మ, పొద్దుతిరుగుడు గింజలు, బూడిద గుమ్మడి గింజలు, పుచ్చపప్పు. కాళ్లును పడుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు ఎత్తులో పెట్టుకోవాలి. పాదాల వాపులకు ఆయుర్వేద వైద్యులు సూచించిన ఔషధం ధర రెండు వందల రూపాయలు మాత్రమే. మరిన్ని వివరాలకు మడుపల్లి సుబ్బారావు, భారత్ పెట్రోల్ బంక్ ఎదుట, కొత్త రోడ్డు, తూర్పు వీధి, Eluru one, cell nine six one eight three four one six seven six, nine six one eight three four one six seven six.